హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను మీల్ మేకర్ మసాలా కర్రీ అయితే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఈ మీల్ మేకర్ మసాలా కర్రీ అన్నది రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. కాకపోతే ఈరోజు నేను చపాతీలోకి అయితే ఈ మీల్ మేకర్ మసాలా కర్రీని అయితే చేసేస్తున్నాను. ఇవి వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే మిల్ మేకర్ ఉన్నవి. నేను ఇక్కడ చిన్న మిల్ మేకర్ తీసుకున్నాను. పెద్దవి మనం పులావ్లోకి అయితే పనిచేస్తాయి. ఇలా కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసేసుకోవాలి అనేసి అంటే చిన్న సైజ్ తీసుకుంటే బాగుంటుంది. నేనైతే చిన్న సైజ్ తీసుకుంటాను, ఎవరిష్టం వాళ్ళది. ముందుగా ఇక్కడ మిల్ మేకర్ని అయితే నేను బాయిల్ చేసుకుంటాను. కొద్దిగా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ తీసుకున్నాను. మనకి ఇవి కొద్దిగా గోరువెచ్చగా అయితే సరిపోతుంది అనమాట. అంత వేడవ్వాల్సినంత అవసరం అయితే ఉండదు వాటర్ అన్నవి. ఈ వాటర్ వేడయ్యేలోపు ఇప్పుడు వీటిలోకి నేను పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఇవైతే నేను సన్నగా కట్ చేసేసుకొని మిక్సీ అయితే వేసేస్తాను. ఆనియన్స్ అయితే ఈ విధంగా చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. చాపర్లో వేసేసుకోవచ్చు, లేదు అనేసి అంటే ఇలాగ సన్నగా కూడా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే నైఫ్ తోటి కట్ చేసేసుకున్నాను. ఇక్కడ వాటర్ అయితే గోరువెచ్చగా అవ్వాలి అనేసి చెప్పాను కదా, గోరువెచ్చగా అయింది. ఆ వాటర్లోకి మిల్ మేకర్ని అయితే వేసుకుంటున్నా. మిల్ మేకర్ వేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఈ మిల్ మేకర్ని అయితే హాట్ వాటర్లో ఉంచేస్తాను. చూసారా, అప్పుడే మనకి ఇవి ఉబ్బటం అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇలా కొద్దిగా పెద్ద సైజు వచ్చేంత వరకు వాటర్లో, వేడి వాటర్లో ఉంచేస్తే సరిపోతుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇవన్నీ ఒక జల్లి గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసేసాము అనేసి అంటే వాటర్ అన్నీ పోతాయి. ఇప్పుడు దీంట్లోకి చల్లటి వాటర్ పోసాము అంటే మనకి ఇలానే సాఫ్ట్గా అయితే ఉంటాయి అన్నమాట. మిల్ మేకర్ అన్న చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. మనం మసాలా మిల్ మేకర్ చేస్తున్నాం కాబట్టి మసాలా ప్రిపేర్ చేసుకోవటం కోసం ఇక్కడ మూడు లవంగా తీసుకున్నాను. అలానే కొద్దిగా షాజీరా, చెక్క, సిమ్లో పెట్టేసుకొని ఇవి దోరగా అయితే ఫ్రై చేసేసుకున్న తర్వాత వీటిల్లోకి మిరియాలు, మిరియాలు, షాజీరా, యాలుక్కాయలు ఇవి కొద్దిగా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ అయితే వేసేసుకుంటున్నాను. మిక్సీలోకి ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి వేసుకుంటున్నాను నేను. మన దగ్గర ధనియాలు ఉన్నా కానీ ధనియాలు వేసుకోవచ్చు. నేను పొడి కొట్టుకున్న ధనియాలు ఉన్నాయి కాబట్టేసి నేను రోస్ట్ అయితే చేసుకోలేదు. ఇవి వచ్చేసి ఒక one and half tablespoon వేసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఎండి కొబ్బరి పొడి, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ వచ్చేసి ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేయడం కోసం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత కర్రీలోకి మనం సాల్ట్ అన్నది వేసేసుకోవచ్చు.
అలానే కారం, మనం తినే కారాన్ని బట్టి మనం కారం అన్నది యాడ్ చేసుకుంటే సరిపోయింది. ఆల్రెడీ పచ్చిమిర్చి అయితే వేస్తాం కాబట్టి ఇక్కడ ఒక one and half tablespoon వచ్చేసి నేను కారం అయితే వేసుకున్నాను. టమాటాలు వచ్చేసి ఇక్కడ ఒక నాలుగు టమాటాలు అయితే పండిన టమాటాలు తీసుకున్నాను. నేను పచ్చిగానే వేసేసుకుంటున్నాను అనమాట. వీటన్నిటిని ఒక ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకుంటే మనకి మసాలా అన్నది ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టేస్తాను. ఇట్లా ఫైన్ పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. మసాలా అయితే రెడీ అయిపోయింది ఇక్కడ. ఇంక ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తాను. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను బటర్ మనకి బటర్ మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా షాజీరా, అలానే ఒక చెక్క వేసుకుంటున్నాను, కొద్దిగా సోంపు. కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఆనియన్స్ మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుంటా. ఆనియన్స్ త్వరగా మగ్గటం కోసం అనేసి ఇక్కడ నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ మనకి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి రా స్మెల్ అన్నది పోయేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఈ మసాలా పేస్ట్, మనం టమాటాలు ఇక్కడ పచ్చివి వేసాం కాబట్టి కొద్దిగా ఆయిల్లో వేగనియ్యాలి మసాలాని. ఇలాగా మనకి ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత మనం మిల్ మేకర్ని వేసేసుకోవాలి. మిల్ మేకర్ వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని దీన్ని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా కసూరి మేతి, అలానే పెరుగు పెరుగు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే ఇవి నేను ఘాటు పెట్టుకోకుండానే వేసేస్తున్నాను. మనకి ఇక్కడ ఉప్పు కారం అలానే ఏమన్నా కావాలి అనేసి అనుకుంటే ఇప్పుడే వేసేసుకోవాలన్నమాట. నాకు కొద్దిగా కారం అయితే పడుతుంది అనేసి అనిపిస్తుంది, అందుకోసం అనేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తాను. కారం కూడా వేసేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక five to six minutes cook చేసేసుకున్నాము అనేసి అంటే మన మసాలా మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఈ కర్రీ ప్రిపేర్ అయిపోయే లోపు నేను చపాతీలు అయితే చేసేస్తాను.
ఆయిల్ అంతా ఇలాగ సపరేట్ అయిపోయింది అనేసి అంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి ముందుగా కట్ చేసిన కొత్తిమీర అలానే కరివేపాకు ఇవి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాము అనేసి అంటే మన మీల్ మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. చూస్తానికి ఎంత కలర్ఫుల్గా ఉందో తినేటప్పుడు కూడా అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. మనం పెరుగు వేసాం కాబట్టి కమ్మతనం అయితే బాగా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. కనబడటం కాదు, టేస్ట్ ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చినాయి అనమాట. చూసారా, పట్టుకుంటే ఎంత మెత్తగా ఉన్నాయో. చిన్నపిల్లలైనా కానీ పళ్ళు లేని ముసలి వాళ్ళైనా కానీ ఎవరైనా తినొచ్చు ఇంత సాఫ్ట్గా ఉన్న చపాతీలని. అలానే మీల్ మేకర్ మసాలా కర్రీ చేశాను కదా, ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మన నైట్ డిన్నర్లోకి మేము చేసుకున్న మీల్ మేకర్ మసాలా కర్రీ అలానే చపాతీ. ఇది చపాతీలోకైనా కానీ రైస్లోకైనా బాగుంటుంది. కాకపోతే మేము వచ్చేసి చపాతీలోకి అయితే చేశాను అనమాట. చూస్తానికి ఎంత కలర్ఫుల్గా ఉందో తినేటప్పుడు కూడా అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ కర్రీ అయితే ఎప్పుడు ఈ కర్రీ అయితే ఇలానే ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీగా చేస్తూ ఉంటాను నేను. ఈరోజు అయితే ఇట్లా చేసేసాను. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.